రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని బీవై నగర్లో కామ్రేడ్ అమృతలాల్ శుక్ల కార్మిక భవన్ CITU జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో CITU Telangana powerloom workers union రాష్ట్ర అధ్యక్షులు మూషం రమేష్ మాట్లాడుతూ బతుకమ్మ చీరలకు సంబంధించి పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన 10% యారన్ సబ్సిడీ డబ్బులను కాలయాపన చేయకుండా వెంటనే అందించాలని CITU powerloom workers union ఆధ్వర్యంలో జూన్ 27 గురువారం రోజున చేనేత జౌళి శాఖ కార్యాలయం వద్ద నేతన్న దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో సబ్సిడీ డబ్బులు రావాల్సిన కార్మికులందరూ పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
కాలయాపన చేయడం వల్ల కార్మికులు ఆర్థికంగా ఒకవైపు పని లేక ఈ సబ్సిడీ డబ్బులు కూడా రాక ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ మధ్య కాలంలోనే ఒకవైపు ఉపాధి లేక ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని 7 మంది కార్మికులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వము ఈ యారన్ సబ్సిడీ విషయంలో ఎందుకు జాప్యం చేస్తుందో నాకు అర్థం కావడం లేదు. మరి ఇప్పటికే యారన్ సబ్సిడీ అందించాలని CITU powerloom workers union ఆధ్వర్యంలో అనేక ఆందోళన పోరాటాలు చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించడం లేదు. దాదాపు 5,200 మంది కార్మికులకు రావాల్సినటువంటి 2022-23 సంవత్సరాలు 18 కోట్ల రూపాయలు రావాల్సింది. ఒక్కో కార్మికునికి దాదాపు 2 సంవత్సరాలై కలుపుకొని 30-40 వేల రూపాయలు వస్తుంది. అందిస్తే ప్రస్తుతం ఉపాధి లేని సందర్భంలో కార్మికులకు కొంత ఉపశమనం దొరికి వారి కుటుంబాలను కొంత కాపాడుకునే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఒకవైపు పని లేక ఈ సబ్సిడీ ఇచ్చేది ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల మరి ఇబ్బందులతో మనస్తాపానికి గురై మనోవేదనతో కుటుంబాన్ని పోషించుకోలేక కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే ఇప్పటికైనా స్పందించి వెంటనే రేపటిలోగా కార్మికులకు రావాల్సినటువంటి యారన్ సబ్సిడీలు వెంటనే అందించి కార్మికులకు అందించాలి. అదేవిధంగా ఉపాధి గురించి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకుంటే కనుక పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. మరి ఎల్లుండి ఈ యారన్ సబ్సిడీ విషయం పైన జూన్ 27వ తేదీ గురువారం రోజున పెద్ద ఎత్తున చేనేత జౌళి శాఖ కార్యాలయం ముందు ఒకరోజు దీక్షా కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. ఈ దీక్షా కార్యక్రమం
ముందుగా పవర్లూమ్ కార్మికులందరికీ దయచేసి విజ్ఞప్తి చేసి నమస్కారం చేసి తెలియజేయడం ఏమనగా, మీరు ఆత్మస్థైర్యం కోల్పోవద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఎందుకంటే మనం ఆత్మహత్యలు చేసుకుంటే మన కుటుంబానికి మనం అన్యాయం చేసి మన కుటుంబాన్ని అనాథ చేసుకొని వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆలోచించాలి. మనం ఏమన్నా సమస్యలు ఉంటే మనం పరిష్కారం చేసుకోవాలి, మన హక్కుల గురించి పోరాడుకోవాలి. మన పోరాటం ద్వారా మనం హక్కులను సాధించుకోవాలి. కానీ ఈ రకంగా ఆత్మహత్య చేసుకోవడం సరైన పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు మనకు ఏదైతే ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు సంబంధించిన ప్రధాన సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారం కొరకు CITU నిరంతరం పోరాటం చేస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగా మన యారన్ సబ్సిడీకి సంబంధించింది, మరి దానికి సంబంధించి మనం గత 2-3 మాసాల నుంచి కార్మికులు అందించాలని అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. కొంతమందికి యారన్ సబ్సిడీ అందించడం జరిగింది, కానీ మిగతా మందికి అందించడంలో మరి ప్రభుత్వం జాప్యం చేస్తూ ఉంది. ఈ విధానాన్ని నిరసిస్తూ మరి ఎల్లుండి గురువారం నాడు మరి చేనేత జౌళి శాఖ కార్యాలయం వద్ద దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి కార్మికులందరూ పెద్ద ఎత్తున మరి ఆ దీక్షా శిబిరానికి రావాలి. ఎందుకంటే మనం ఎక్కువ మంది మొత్తం పెద్ద ఎత్తున వస్తేనే మరి ప్రభుత్వం దృష్టికి వెళ్ళే అవకాశం ఉంటుంది, మరి ప్రభుత్వం కదిలే అవకాశం ఉంటుంది. కాబట్టి 100 మందో 50 మందో 150 మంది వస్తే ఆ సమస్య పరిష్కారం కాదు. మనకు సబ్సిడీ రావాల్సింది 5200 మందికి పైచిలుకు మంది కార్మికులు సబ్సిడీ వస్తే మన పోరాటానికి చాలా తక్కువ మంది రావడం జరుగుతుంది. ఫలితంగానే ప్రభుత్వం స్పందిస్తలేదు, పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మరి కార్మికులు ఈ విషయాన్ని గుర్తించి మరి ఎల్లుండి జరిగే గురువారం జరిగే దీక్షకు పెద్ద ఎత్తున తరలి రావాలని మరి కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ప్రభుత్వం కూడా వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని, రేపటి వరకు మరి కార్మికులకు రావాల్సిన యారన్ సబ్సిడీ అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు పనిలేని టైంలో ఇప్పుడు పెద్ద ఎత్తున ఇబ్బందులు గురవుతా ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు గురవుతా ఉన్నారు కార్మికులు. ఈ యారన్ సబ్సిడీ వస్తే వాళ్ళ కొంత కొంత ఆర్థిక.